మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది నీటి వాగులను.
నీటి వాగు లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలును అగాధ జలములను గల దేశము.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఒక్క వచనంలో ఎన్ని మెన్షన్ చేస్తుండు? నిన్ను మంచి దేశంలో పెడతా అంటుండు, నీటి వాగులు గల దేశంలో పెడతా అంటుండు, లోయల్లో నుండి నువ్వు డైరెక్ట్ కొండలకు ఎక్కేటట్టు పెడతా అంటుండు, ఊటలను అగాధ జలములు గల దేశం.
పారు ఊటలు దేశము.
మనకు ఊట ఎంత కనిపిస్తుంది? గింతే కనిపిస్తుంది, కానీ దాని కింద ఏముంటుంది? మస్తు మనం తీసుకున్నంత ఉంటుంది. జలాలు గల బావి. దేవుడికి మహిమ కలుగును గాక. లోయ ఎక్కడుంటది? కింద అనుకుంటా అడుగు వీళ్ళు వేస్ట్, పనికిరారు, ఏమిటికి అసలు వీళ్ళు అవసరమే లేదు వీళ్ళతో అంటే దేవుడు అంటాడట కొండ మీద పెడతాడట. దేవునికి స్తోత్రం. శిఖరం మీద ఇప్పుడు నువ్వు అవసరం లేదు నాకు అంటే దేవుడు అంటాడు, దా బిడ్డ నీతోటి నాకు పని, నువ్వు లేకపోతే నడవదు మళ్ళా. దేవునికి స్తోత్రం. నువ్వు లేకపోతే అక్కడ అసలు పనే కాదు. దేవుడు అటువంటి మార్గాలు సిద్ధపరుస్తాడు. ఆ టైమ్స్ అండ్ సీజన్స్ అన్ని మార్చేస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. మంచి దేశం ఇచ్చినప్పుడు మంచి టైం కూడా ఇస్తాడు కదా, మంచి టైం ఇస్తాడు ఆయన. ఆ టైంని మనం ఊహించలేం. అది గోధుమలు, యవ్వలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు ఎన్ని కావాలంటే అన్ని తవ్వుకోవచ్చు అంట. ఎన్ని ఉన్నాయి? 7వ వచనంలో చెప్తుండు దేవుడు. 8వ వచనం వచ్చేసరికి అక్కడ కూడా చెప్తుండు, అది గోధుమలు, యవ్వలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం, ఒలివ నూనెయు తేనెయు గల దేశం, కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశం, అందులో నీకు ఏ లోపం ఉండదు. అది ఇనుపరాళ్ళు గల దేశము, దాని కొండల్లో నీవు రాగి తవ్వి తీయవచ్చును, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరిచ్చిందంట? అమ్మియ్యలే. చెప్పండి పక్కన, మా అమ్మియ్యలే, మా నాయన ఇయ్యలే, నా చేసుకున్న భార్య ఇయ్యలే, చేసుకున్న భర్త ఇయ్యలే, నా పిల్లలు కూడా ఇయ్యలే. ఏమిస్తుందంట? నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన, నాకు ఇచ్చిన, దేవునికి స్తోత్రం, నాకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడాలను నువ్వు అనుసరింపక ఎట్టు కూడా నువ్వు దేవుడికి మహిమ కలుగును గాక తొరలొద్దంటుండు. నీ దేవుడైన యెహోవాను మర్చిపోవద్దు, ఏ పీరియడ్లో అయినా మర్చిపోవద్దు. ఆయన 12వ వచనం మనం చూస్తే, మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు, నీ గొర్రెలు, మేకలు వృద్ధి అయి నీకు
వెండి బంగారములు విస్తరించి
వద్దు కదా. ఇది ఎవరికి వద్దా? 13వ వచనం ఏంటంట?
ఆస్తి చాలు.
హల్లెలూయా. నీ పశువులు, నీ గొర్రెలు, మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతా వర్ధిల్లునప్పుడు దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ మనస్సును ఆయన మీద నుంచి తిప్పొద్దు. ఎన్ని ఏమి అక్కడ ఉన్నా ఏం చేసినా నీ మనసు మాత్రం ఆయన చేతిలో చూడాలంట, ఆయన పాదాల దగ్గరే ఉండాలంట, ఆయన ముఖ స్వరూపాన్నే చూడాలంట. వేరే సెకండ్ వన్ ఏది కూడా లేదు. అదే క్రిస్మస్. దేవుడికి స్తోత్రం, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, వందనాలు, స్తోత్రాలు. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ వైపు చూసి నీ దగ్గర ఉండి నీ దగ్గర నుంచి పొందుకునేటట్టు నీ సామర్థ్యత, నీ దయాని కనికరం దయచేసి నడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చిన ప్రతి బిడ్డలకు ప్రభా నువ్వు ఇస్తున్న మంచి దేశము, మంచి ప్రాంతము, మంచి టైము, మంచి కృపని నీ బిడ్డల పట్ల విస్తరింపజేసి దీవించి ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.